Srimad Bhagavatam సప్తమ స్కందం అధ్యాయం పన్నెండు, చతుర్విధ ఆశ్రమములు పరిపూర్ణ సంఘం, తొమ్మిదవ శ్లోకం. స్త్రీ అగ్నిని బోలగా పురుషుడు ఘృతభాండము వంటివాడు. ఘృతం అంటే వెన్న. కనుక అతడు ఏకాంతమున సొంత కూతురుతోనైనను సాంగత్యమును విడవలను. అదే రీతిగా అతడు ఇతర స్త్రీ సాంగత్యం కూడా విడిచిపెట్టవలను. కేవలం ముఖ్యమైన కార్యము కొరకే పురుషుడు స్త్రీ సాంగత్యం చేయవలను, కానీ అన్యదా కాదు. సో ఇక్కడ Srila Prabhupada వారు ఈ Bhagavatamlo వివరిస్తున్నారు. ఈ యొక్క Bhagavatam చాలా అద్భుతమైనటువంటి గ్రంథం. ఏ విధంగా ఈ యొక్క సముదాయం ఉండాలి, ఏ విధంగా ఈ యొక్క varnashram సముదాయం వైదిక సంస్కృతిలో ఉండేది. సో ఇక్కడ స్త్రీని అగ్నితో పోల్చారు, పురుషుణ్ణి వెన్నకుండతో పోల్చారు. సో ఏమవుతుంది? వెన్న అగ్ని కలిసినప్పుడు కరిగిపోతుంది. సో అదేవిధంగా ఒక స్త్రీ పురుషుడు కలయిక జరిగినప్పుడు ఏమవుతుంది? ఒక అగ్ని తర్వాత వెన్న ఏ విధంగా కరిగిపోతుందో పురుషుడు కరిగిపోవడం జరుగుతుంది. ఆ విధంగా స్త్రీ పురుషుల యొక్క అన్యోన్య సంబంధం పెరిగి ఒక సమస్యకు దారితీయచ్చు. అందువల్ల తల్లి అయినా సరే కూతురైనా సరే ఒంటరిగా సాంగత్యం చేయకూడదని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇంకా వేరే విషయం చెప్పాల్సిన, ఇతరుల భార్యలతో ఇతర స్త్రీలతో ఇంకా ఏ విధంగా చెప్పాలి. సో ప్రతి స్త్రీని తల్లిగా చూడడం అది మన యొక్క వైదిక సంస్కృతి. సో వైదిక సంస్కృతిలో అందువలనే స్త్రీలు పురుషులు వేరుగా ఉండేవాళ్ళు. ఉమ్మడి కుటుంబాల్లో అంతర్గత భాగాల్లో స్త్రీలు ఉండేవాళ్ళు, మొదటి భాగాల్లో పురుషులు ఉండేవాళ్ళు. వివాహం అయిన తర్వాత కూడా. సో ఎంతైతే ఈ యొక్క నాగరికత స్త్రీ పురుషులు విచ్చలవిడిగా కలుస్తున్నారో అంత దిగజారిపోతుంది, దిగజారిపోతుంది, దిగజారిపోతుంది. అందుకనే Prabhupada వారు ఏం చెప్తున్నారు, పశుప్రాయమైనటువంటి సముదాయం తయారవుతుంది. మీరు చూడండి, కుక్కలకి ఏం లేదు సపరేషన్. ఆడకుక్క మగ కుక్క కలిసి ఉంటుంది, ఆడపంది మగ పంది కలిసి ఉంటుంది. సో కానీ మనం మనుషులం కాబట్టి మానవ నాగరికత ధర్మశాస్త్రాల ప్రకారం స్త్రీ పురుషులు వేరువేరుగా ఉండాలి. భార్యాభర్తలు కలిసి ఉండడం తప్పులేదు, కానీ ఇతర స్త్రీలతో ఇతర పురుషులతో ఒకరినొకరు మాట్లాడకూడదు. కానీ ఇప్పుడు ఆధునిక సముదాయంలో ఏం జరిగింది, విచ్చలవిడిగా కలిసి తిరుగుతున్నారు. అందువల్లనే అందరూ జంతువులుగా తయారవుతున్నారు. అందుకనే ఈ యొక్క kurmagram యొక్క ముఖ్య ఉద్దేశం, ఒక Krishna డి యొక్క ప్రణాళిక, ఈ యొక్క varnashram యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఈ స్త్రీ పురుషులను వేరుగా ఉంచడం, ఈ యొక్క విచ్చలవిడి కలయిక లేకుండా నియమ నిబంధనల ప్రకారం సాంగత్యం చేయడం, అది ముఖ్యమైన ఉద్దేశం. సో దయచేసి ఈ యొక్క Bhagavatam ఆన్ని మీరు కూడా పఠించండి, చాలా ముఖ్యమైనటువంటి గ్రంథం. మీరు కావాలంటే మేము పంపిస్తాం. మీరు ఇక్కడ కూర్మ గ్రామానికి ఫోన్ చేయొచ్చు, మీ ఇంటికి కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు చదవాల్సినటువంటి పుస్తకం. Hare Krishna.